క్రీస్తు విరోధి అయినటువంటి క్రూర మృగము భూమిలో నుంచి రాడు, వాడు సముద్రంలో నుంచి వస్తాడు. సముద్రము అనగా జనాంగములు, లోక జనాంగములు, యూదులు కానటువంటి యూదేతర భూ జనాంగములను సముద్రమని ఉపమాన రీతిగా బైబిల్ పిలుస్తుంది అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. యూదేతర జనాంగాలు, దేవుని బిడ్డలారా, ఈ యూదేతర జనాంగాలు సముద్రముతో పోల్చబడ్డారు. సముద్రంతో పోల్చబడ్డటువంటి యూదేతర జనాంగాలలో నుండి వాడు వస్తాడు. కానీ ఆ క్రూర మృగము అన్య జనాంగముల్లోంచి వచ్చేటప్పుడు ఎలాగుంటదంటే,